నిన్నేపెళ్ళాడుతా 1996లో కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చినది. ఈ మూవీకి ప్రొడ్యూసర్ అక్కినేని నాగార్జున గారు. ఇందులో అక్కినేని నాగార్జున, తాబు, చలపతిరావు, చంద్రమోహన్, గిరిబాబు, ఆహుతి ప్రసాద్, బ్రహ్మాజీ, లక్ష్మి, జీవా, మంజు భార్గవి, రమాప్రభ ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఏ విధంగా ఉన్నారో తెలుసుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మూవీలో హీరోగా శ్రీను పాత్రలో నటించిన నాగార్జున గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు 65 సంవత్సరములు. మూవీలో హీరోయిన్ మహాలక్ష్మి పాత్రలో నటించిన టబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 53 సంవత్సరములు. మూవీలో సత్యనారాయణ పాత్రలో నటించిన చలపతిరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు మన మధ్యలో అయితే లేరు. ఆయన 24 డిసెంబర్ 2022లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 78 సంవత్సరములు. మూవీలో మహాలక్ష్మి పాత్రలో నటించిన లక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 72 సంవత్సరములు. మూవీలో ప్రసాద్ పాత్రలో నటించిన ఆహుతి ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 4 జనవరి 2015లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 57 సంవత్సరాలు. మూవీలో భవానీ పాత్రలో నటించిన మంజు భార్గవి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 70 సంవత్సరములు. మూవీలో మూర్తి పాత్రలో నటించిన చంద్రమోహన్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు మన మధ్యలో అయితే లేరు. ఆయన 11 నవంబర్ 2023లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 78 సంవత్సరములు. మూర్తి భార్య పాత్రలో నటించిన కవిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 59 సంవత్సరములు.
మూవీలో ఆటో డ్రైవర్ పాత్రలో నటించిన జీవా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు 72 సంవత్సరములు. మూవీలో చిట్టి పాత్రలో నటించిన రమాప్రభ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 77 సంవత్సరములు. మూవీలో బాచీ పాత్రలో నటించిన బెనర్జీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు 54 సంవత్సరములు. మూవీలో బాచీ భార్య పాత్రలో నటించిన సనా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 54 సంవత్సరములు. మూవీలో హరి పాత్రలో నటించిన గిరిబాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు 81 సంవత్సరములు. మూవీలో శివాజీ పాత్రలో నటించిన బ్రహ్మాజీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు 59 సంవత్సరములు. మూవీలో అంజీ పాత్రలో నటించిన తేజ్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు 55 సంవత్సరములు. మూవీలో ప్రసాద్ ఫ్రెండ్ పాత్రలో నటించిన నరసింహ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు 72 సంవత్సరములు.